మా దీనిగా మంచి ఇసుకు పెడతా ఇసుకు కావాలని కోరారు వాడు నా కోరిక తీరుతున్నాడు కూర్చో బాబా

ఫ్యామిలీ అందరూ కూడా సుఖంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను ఎందుకంటే మాకు ఇసుక లేక మేము అన్నమైతే ఉంది కానీ ఇసుక లేదు నాయన ఈ ఇసుకకి ఇసుక అమ్ముకొని నేను ఒక రెండు కేజీలు బియ్యం తెచ్చి ఈ కేజీ పది రూపాయలు చొప్పున రెండు కేజీలు ఇసుక ఈ ఇసుక అమ్ముకొని నేను మా ఇంట్లోకి బియ్యం తెచ్చుకుంటాను ట్యాంక్ గారికి ట్యాంక్